అదిరేటి రుచులతో నోరూరించే నాటు వంటకాలతో జడ్ బిర్యానీ హౌస్ ప్రారంభం. నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్డులో వైఎస్ఆర్ జంక్షన్ సమీపంలో నూతనంగా జెడ్ బిర్యానీ రెస్టారెంట్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హోటల్ నిర్వాహకులు మొహమ్మద్ జుబేర్ మాట్లాడుతూ తమ వద్ద బోటీ కర్రీ వైట్ రైస్, తలకాయ కర్రీ వైట్ రైస్, నాటుకోడి బిర్యానీ, కౌస్పిట్ట biryani, chicken biryani, mutton biryani, variety chicken starters, variety chicken కర్రీస్తో మైమర్పించే రుచులతో జెడ్ బిర్యానీ హౌస్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. అలాగే రంజాన్ స్పెషల్ హైదరాబాదీ చికెన్ హరీస్పై డబుల్ కా మీఠాన్ని ఉచితంగా అందిస్తున్నామని, చికెన్ హరీస్ కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే అని, ఈ అవకాశాన్ని నల్గొండ పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు.
भाई बोलो भाई, ये एड्रेस कहाँ है होटल की?
ये देवरकोंडा रोड पे सागर टर्निंग से थोड़ा आगे।
हाँ, आप खाए हरीस?
आओ खा आप।
क्या क्या मिल रहा है भाई इसमें स्पेशल?
चिकन बिरयानी है, हरीस है, और नाटुकोड़ी बिरयानी है, और बोटी।
हाँ, हम्म, कैसा टेस्ट कैसा रह रहा भाई?
अच्छा है, ज़बरदस्त है। अभी खाया मैं, तलका है, वो सिरे पाए है, अच्छा है, ज़बरदस्त है पूरा।
हाँ हाँ, रेटा कैसे है भाई?
रेटा रीजनेबल है रेटा।
रे, रेटा रीजनेबल है।
हाँ
देखो ये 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 जो है भाई, आज का मेन्यू है क्या?
हाँ, आज का मेनू है ये।
बोलो ये क्या क्या है?
ये नाटुकोड़ी बिरयानी है, चिकन पकौड़ा, काजू पिट्ठा बिरयानी, तलकाई कर्री, मटन बिरयानी, पूरे रीजनेबल है, मस्त है खाली पूरे।
हाँ हाँ हाँ, हम्म,
आइए आप लोग भी आइए, आके खाइए, खाए तो मालूम होता ना, अच्छा है।
నల్గొండలో అందరికీ రుచికరమైన వంటలు లభించును. అద్భుతమైన రుచులు జెడ్ బిర్యానీ హౌస్లో నాటుకోడి బిర్యానీ और చికెన్ దమ్ బిర్యానీ और కౌజు పిట్ట బిర్యానీ, కౌజు పిట్ట ఫ్రై, తలకాయ కర్రీ వైట్ రైస్, బోటీ కర్రీ వైట్ రైస్ ఫుల్ టేస్టీతోని లభించబడును. और చికెన్ చైనీస్ ఐటమ్ లభించబడును. మంచూరియా, సిక్స్టీ ఫైవ్ పకోడా మంచి రుచులతోని హండ్రెడ్ పర్సెంట్ టేస్టీలతోని లభించబడును అందరికీ. అందరు రాగలరు.
అడ్రస్ ఏడన్నా ఇది?
Address Y S R circle, Sagar ring road, Kathalguda road, D M R lemon opposite, bringing a bit opposite.
అంటే ఇప్పుడు ఏమన్నా ఆఫర్లు పెట్టారా మీరు?
ఆఫర్ హరీస్కి డబల్ కా మీఠా ఆఫర్ ఉంది సింగిల్ హరీస్కి.
ఓకే
త్వరలో ఫ్యామిలీ ప్యాక్కి అద్భుతమైన ఆఫర్ రానున్నది త్వరలో.
ఓకే. నాటుకోడి పెడుతున్నారు, నాటుకోడి స్పెషల్ దీ దీంట్లో నాటుకోడి అంటే బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అట్లా రేట్స్ ఉన్నాయి. మీ దగ్గర నాటుకోడి బిర్యానీ తీసుకుంటే ఏ రేట్లో ఇస్తారు?
మా మా దగ్గర నాటుకోడి బిర్యానీ రెండు వందల రూపాయలు సింగిల్, ఫుల్ అయితే మూడు వందల రూపాయలు.
ఓకే ఓకే.
మూడు వందల రూపాయల ఇద్దరు తినొచ్చు, ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ కడుపు నిండా తినొచ్చు.
అంటే సరే, ఇప్పుడు ఈ నాటు ఆ, అంటే నాటు కోడి, నా- బోటి కర్రీ, తలకాయ కూర, అంటే ఇలాంటివి కూడా మీ దగ్గర దొరుకుతున్నాయంట. దాంట్లో స్పెషల్ ఏముంది?
దాంట్లో స్పెషల్ అంటే చాలా టేస్టీతోని తయారు చేయబడినది మా కాడ తలకాయ కర్రీ, బోటీ కర్రీ.
ఆ,
కస్టమర్లు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళు మళ్ళీ డబల్ డబల్ వచ్చి తినిపోతారు, మంచిగా ఉందని.
ఆహా.
వన్ నూట పది రూపాయలకు బోటీ రైస్, నూట పది రూపాయలు తలకాయ రైస్, తలకాయ కర్రీ, వైట్ రైస్ నూట పది రూపాయలకి.
ఓకే, ఓన్లీ నూట పది రూపాయలు. ఉమ్. ఫ్రై ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి మరి?
Five items chicken sixty five, chicken pakoda और chicken Manchuria, garlic chicken, pepper chicken, chilli chicken, rumali roti అన్నీ లభించబడు, మంచి టేస్టీతోని లభించబడును.
ఆ, ఆ. అయితే ఇది మీ మీరు వివాహాది శుభకార్యాలకు మీకు ఏమైనా ఆర్డర్స్ ఇస్తే ఇస్తారా?
శుభ శుభకార్యాలకి లభించును బిర్యానీ.
ఉమ్. మీ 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 మీకు ఆర్డర్ చేయాలంటే మీకు డైరెక్ట్ కాంటాక్ట్
కాంటాక్ట్ నెంబర్తోని కాంటాక్ట్తోని సహగలగారు మనం హండ్రెడ్ పర్సెంట్ టేస్టీతోని ఇవ్వడం జరుగుతుంది.
Okay
మా దగ్గర తీసుకుంటే ఏదైనా ఐటమ్ త్రీ త్రీ టై మూడు బెనిఫిట్స్ అవుతాయి మా కాడ. ఫస్ట్ టేస్ట్, సెకండ్ క్వాంటిటీ, మూడు రేట్, మూడు సేవ్ అవుతాయి కస్టమర్కి hundred percent.
okay okay right okay thank you thank you.